నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం కర్కపట్ల గ్రామంలో గల మత్తడి మైసమ్మ దేవాలయానికి చెందిన భూమి అన్యాక్రాంతమవుతోందని బీజేపీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు K Mahender, C H Mahesh, P Mahender, Pamja Madhu యాదవ్లు మాట్లాడుతూ కర్కపట్ల గ్రామంలో గల మత్తడి మైసమ్మ దేవాలయానికి దాదాపు రెండు ఎకరాల భూమి ఉండేదని తెలిపారు. ఇక్కడ ప్రైవేటు కంపెనీలు రావడంతో రోడ్డు విస్తరణలో కొంత భూమి పోయిందని తెలియజేశారు. ఉన్న కాస్త భూమిలో ప్రైవేటు కంపెనీ వారు షెడ్డు నిర్మించే ప్రయత్నం చేశారని, కొద్ది రోజుల క్రితం గ్రామస్తులందరూ కలిసి ఆ నిర్మాణాన్ని నిలిపివేశామన్నారు. మళ్లీ నిర్మాణాలు చేపట్టే ప్రయత్నం చేస్తున్నారని, దయచేసి అధికారులు, నాయకులు మత్తడి మైసమ్మ దేవాలయం భూమి అన్యాక్రాంతం కాకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొంతమంది గ్రామస్తులు కూడా పాల్గొన్నారు.
మత్తడి మైసమ్మ తల్లికి జై. శ్రీ మత్తడి మైసమ్మ తల్లికి. నా పేరు మహేందర్. కర్ సిద్దిపేట జిల్లా మర్కుక్ మండల్ కర్కపట్ల గ్రామంలో ఉన్నటువంటి మత్తడి మైసమ్మ దేవాలయానికి సంబంధించిన రెండు ఎకరాల భూమిని అక్రమంగా జోడస్ కంపెనీ వాళ్ళు గవర్నమెంట్ అధికారులతో కుమ్మక్కై రెండు ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ చేసుకొని అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. గతంలో గతంలో రెండు వేల ఆరులో కరకపట్లకు పరిశ్రమలు వచ్చినప్పుడు ఆరు వందల ఎకరాల భూమిని లేఅవుట్ చేసినప్పుడు ఆ ఆరు వందల ఎకరా ఈ రెండు ఎకరాలను వదిలేసి ఆరు వందల ఎకరాల భూమి లేఅవుట్ చేసుకున్నారు. అప్పుడు ఆ గ్రామస్తులు అందరం పెద్ద ఎత్తున అధికారులను అడిగినప్పుడు మీ టెంపుల్ జాగా మీకే వదిలేసినామని చెప్పి వదిలేసినారు. ఇప్పటి వరకు వాళ్ళు కూడా మా టెంపుల్కి సంబంధించి ఎలాంటి డిస్టర్బెన్స్ చేయలేరు. గత నాలుగైదు సంవత్సరాల నుంచి వెళ్ళి గత ప్రభుత్వ అధికారులతోటి టీఎస్ఐసి వాళ్ళు ఐలాండ్ ఫామ్ చేసి ఇక్కడ ఉన్న ఇండస్ట్రియల్ ఏరియాని డెవలప్ చేసినప్పుడు ఇక్కడ రోడ్డు పెద్ద ఎత్తున రోడ్డు పోసి టెంపుల్కి దిగరాకుండా చేసేసరికి జోడస్ అధికారులు ఇంకా ఇదే మనకు ఛాన్స్ అని దాన్ని ఒక అవకాశంగా తీసుకొని ఆ రెండు ఎకరాలలో కూడా గుడికి దగ్గరలో మాకు ఇక్కడ వన్ ఎలాంటి మొక్కులు చెల్లించుకోలేకుండా దగ్గరకు వచ్చి నిర్మాణాలు చేపడుతున్నారు. ఈ వాళ్ళని రిక్వెస్ట్గా అడిగినాం, అయినా వినలేరు. అధికారుల దగ్గరకు పోయినా అయినా వినట్లేదు. దీన్ని మాత్రం మేము వదిలే ప్రసక్తి ఏం లేదు. గ్రామస్తులతోటి పెద్ద ఎత్తున ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంది.
ఇంతకుముందు ఈ టీఎస్ఎస్సి ల్యాండ్ వాళ్ళు టూ ఏకర్స్ అలో చేసిర్రు దీనికి మత్తడి మైసమ్మ టెంపుల్కి. ఇప్పుడు ల్యాండ్ ఎక్కువ పెరగంగానే, ల్యాండ్ వాల్యూ ఎక్కువ పెరగంగానే వాళ్ళ కబ్జా మీదకి వచ్చేసి వాళ్ళు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకొని కబ్జా మీదకి వచ్చి ఇదంతా మాదే, మీరు ఏమైనా ఉంటే లీగల్గా చూసుకోండి ఇవన్నీ మాట్లాడుతారు. మేము ఇంతకుముందు మేము చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ మొక్కులు చెల్లించుకొని ఇక్కడ ఏది మొక్కినా పవర్ఫుల్ దేవత. మా విలేజ్ వాళ్ళు కానీ పక్క విలేజ్ వాళ్ళు కానీ రెండు మూడు విలేజ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రతి సండే ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారు, ఆటలు పోసుకుంటారు, మంచిగా ఇక్కడ పండగలా చేసుకొని ఉంటారు. ఇక్కడ ఎలాంటి కన్స్ట్రక్షన్ జరిగినా మాకు ప్లేస్ టూ ఏకర్స్ ఇస్తున్నారు. At least one and half acre ఇచ్చినా మాకు అందరు వచ్చి ఇక్కడ పండగ చేసుకోవడానికి, ఇక్కడ మొక్కులు చెల్లించుకోవడానికి వీలు ఉంటుంది. కావున ఇక్కడ టీఎస్ఎస్ వాళ్ళు కానీ జోడస్ కంపెనీ వాళ్ళు కానీ ఎవరైనా దీన్ని మానవత కోణంలో చూసి దీన్ని మీరే అలౌట్ చేసి ఇస్తే మీకు మంచి పేరు ఉంటుంది, గ్రామస్తులు మేము మా విలేజ్ ఉన్నందుకు మాకు మంచి పేరు ఉంటుంది. ఇది.
నా పేరు మాధవ్, కర్కపట్ల విలేజ్. ఇక్కడ మత్తడి మైసమ్మ టెంపుల్ దగ్గర ఒక రెండు ఎకరాలు గతంలో కేటాయించడం జరిగింది టీఎస్ఐసి వాళ్ళు. ఇప్పుడు మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, లీగల్గా మాకే ఉందని ఇక్కడ మొత్తం ఇక్కడ రెండు ఎకరాలు కూడా ఆక్రమించుకుందామని చూస్తున్నారు. మా విలేజ్ వాళ్ళతోటి ఈ ఆక్రమించకుండా ఏటికైనా కొట్లాడడానికైనా సిద్ధంగా ఉన్నాం మేము. ఆ గతంలో రెండు ఎకరాలు కేటాయించి ఇప్పుడు భూముల రేట్లు అంటే పెరగంగానే ఇప్పుడు మళ్ళీ కబ్జాకు అంటే మొత్తం కన్స్ట్రక్షన్ దగ్గర దాకా తెచ్చి మాకు ఈ గుడి దగ్గర ఎలాంటి ప్లేస్ లేకుండా మొత్తం.